హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెడ్ని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మన గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు 12వ తారీఖు శుక్రవారం, డిసెంబర్ నెల 2025. ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అటు కొత్త అయితేనేమి, ఏసీ బస్తాలు అయితేనేమి దగ్గర దగ్గరగా 7,500 నుంచి 8,000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. దాంట్లో కొత్తవి ఒక 2,000 బస్తా అయితే సుమారుగా వేసుకోవచ్చు. ఒక 100 200 అటు ఇటుగా 2,200 కానీ 2,000 కానీ 1,800 కానీ 2,000కి ఒక 200 ప్లస్ are minus అయితే వేసుకోవచ్చు. ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో వ్యాపారం అయితే స్లోగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే వ్యాపారం స్లోగా ఉంది అని అంటే మిరపకాయల బస్తాలు తక్కువగా వచ్చాయి బేరానికి అనేసి. అమ్మకాలు అయితే బాగానే జరుగుతున్నాయి. మిరపకాయల బస్తాలు రైతులైతే ఈరోజు అయితే చాలా చాలా తక్కువ పెట్టారు. ఎందుకంటే ఈరోజు శుక్రవారం, రేపు శని ఆది 2 రోజులు మిర్చి ఆడికి సెలవు కాబట్టి శుక్రవారం వ్యాపారస్తులు అంత తొందరగా రారు కొనుగోలుకి ఖరీదుకి అనేసి ఈరోజైతే బేరానికి తక్కువ పెట్టడం జరిగింది. ఎక్కువ సోమవారం చూద్దాంలే రేటు అనే ఆలోచనతో కూడా రైతు సోదరులు ఈరోజు బేరానికి తక్కువ పెట్టడం అయితే జరిగింది. మరి ఈరోజు ఏసీ కాయలకి డిమాండ్ ఉందా లేదా కొత్త కాయలకి డిమాండ్ ఉందా అనేసి అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మొత్తానికి కాయలకి గిరాకీ అని చెప్పను, కానీ అమ్మకాలు అయితే స్పీడ్గా జరుగుతున్నాయి. అమ్మకాలు కొనుగోలు అయితే బాగానే జరుగుతున్నాయి. మార్కెట్ అయితే మరి ఏసీ కాయలు స్పీడ్గా ఉన్నాయా, కొత్త కాయలు స్పీడ్గా ఉన్నాయా, ఈరోజు గుంటూరు మార్కెట్లో టాప్ రేటు ఏ రకం పడుతుంది ఏంది అనేసి అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ఈరోజు కనుక మార్కెట్ కనుక చూసుకుంటే సింజెంటా బ్యాడీ 5531 కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 16,000 వరకు హయ్యెస్ట్ క్వాలిటీ నడుస్తుంది. 5531 12,000 నుంచి 16,000 వరకు. అదే బిఎఫ్లు సిఎఫ్లు కనుక అయితే 9,000 కాంచి కూడా మార్కెట్ అయితే నడుస్తుంది. మరి 355 మార్కెట్ కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 16,500 హయ్యెస్ట్ రేటు. జనరల్ మార్కెట్ అయితే 16,200 16,300 వేసుకోవచ్చు. 5531 మీద 355 అయితే ఒక 500 రూపాయలు అయితే ఎక్కువ రేటు నడుస్తుంది. మొదటి నుంచి కూడా 5531కి 355కి 500 రూపాయల నుంచి 1000 రూపాయలు డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఈ రోజు మటుకు 500 రూపాయలే తేడా నడుస్తుంది. 5531 మీద 355 ఒక 500 అయితే రేటు పెంచు. తర్వాత మనం బంగారం కనుక బుల్లెట్ కనుక ఈ రేట్లు చూసుకుంటే ఇది 12,000 నుంచి 16,000, 16,500 బంగారం రేటు నడుస్తుంది. బుల్లెట్ కనుక చూసుకుంటే 12,000 నుంచి 16,000, 16,100, 200. నిన్న మొన్నటి వరకు బంగారం బుల్లెట్ ఒకే రేటు నడుస్తుంది. ఈరోజు బంగారం మీద బుల్లెట్ అయితే ఒక 500 రూపాయలు అయితే తక్కువ ఉంది మార్కెట్. ఎందుకు అంటే వ్యాపారస్తులు నాణ్యతను బట్టి, కాయల క్వాలిటీని బట్టి, వాళ్ళకున్న ఆర్డర్ను బట్టి, ఈరోజు పెట్టిన బేరాన్ని బట్టి, వాళ్ళ ఆర్డర్లను బట్టి అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. మరి తేజాకాయలు కనుక చూసుకుంటే 10,000 నుంచి 14,000, 14,300, 14,400, 14,400 టాప్ రేటు తేజాకాయలు. తేజాకాయలు అయితే ఈరోజు బేరానికి అయితే కొద్దిగా తక్కువగా కానిచ్చాయి. అంత సేటుగా గతంతో కనుక పోల్చుకుంటే తక్కువగా బేరానికి పెట్టారు. కాయలు అయితే సేల్స్ అయితే బాగుంది. అయితే ఈ ఖరీదు చేసేవాళ్ళు కూడా క్వాలిటీ ఉన్న కాయలే ఎక్కువగా కొంటున్నారు. డీలక్స్లు క్వాలిటీగా ఉన్న కాయలే ఎక్కువగా బేరాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు జరగట్లేదు. ఎక్కువ డీలక్స్ కాయలే, క్వాలిటీ ఉన్న కాయలే బేరాలు అయితే జరుగుతున్నాయి. తర్వాత షార్కోన్ కనుక చూసుకుంటే ఇది 9,000 నుంచి 13,000, 13,300, 13,600. ఇంకా హైయెస్ట్ రేటు 13,600 వేసుకోవచ్చు షార్క్ రేటు. జనరల్ మార్కెట్ అయితే 13,000, 13,200, 9,000 నుంచి. ఆ ఏ కాయలు బిఎఫ్లు కనుక చూసుకుంటే ఇంకా చెప్పే పని లేదు. 6,000 కానించి 7,000 కానించి వాళ్ళ ఇష్టం. ఇంకా కాయల నాణ్యతను బట్టి వ్యాపారస్తులు వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతు జుట్టు వ్యాపారస్తుల చేతిలో ఉంది. ఎందుకంటే మార్కెట్ మందంగా ఉన్నప్పుడు వ్యాపారస్తులు వాళ్ళ మనసుకి, మైండ్లోకి, నోట్లోకి ఏ అంకె వస్తే ఆ అంకె అడుగుతారు. అదే డిమాండ్కి కనుక్కుంటే మంచి రేట్లు అడుగుతారు, రైతు సాటిస్ఫై అయ్యే రేట్లు. డిమాండ్ లేనప్పుడు ఇంకా వ్యాపారస్తులు వాళ్ళ నోటికి ఏ అంకె వస్తే అంకె అడుగుతారు. కాయల నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి బిఎఫ్లు సిఎఫ్లు పరిస్థితి ఆ విధంగా అయితే ఉంది. తర్వాత మనం 341 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి, 13,000 కూడా కాదు, 12,000 నుంచే స్టార్ట్ చేసుకోవాలా. 12,000 నుంచి 15,000 హయ్యెస్ట్ క్వాలిటీ, దేశవాళీ క్వాలిటీ. అదే భద్రాచలం కనుకైతే ఒక 500, 600 పెచ్చు 341. 12,000 నుంచి 15,000, 15,000 అనేది హయ్యెస్ట్ క్వాలిటీ, అది దేశవాళీ. భద్రాచలం కనుకైతే క్వాలిటీ బాగుంటే ఒక 300 నుంచి 500 అయితే రేటు పెంచడానికి అవకాశం ఉంది. మరి నెంబర్ 5 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి 16,500, 17,000 టాప్ రేటు 17,500 number 5. Number 5 top rate 17,500. గతం అంటే గత 20 రోజుల నుంచి 15 రోజుల నుంచి కనుక చూసుకుంటే 341 నెంబర్ 5 కుడియడంగా దాదాపుగా 99% ఒకే రేటు ఉండేది. ఈ రోజు మటుకు 341 మీద నెంబర్ 5 కనుక అయితే ఒక 1000, 1200 రేటు పెంచుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ బేరానికి తక్కువ వచ్చినాయి, క్వాలిటీ కాయలు తక్కువగా ఉన్నాయి. క్వాలిటీ ఉన్న కాయలకి రేట్ అయితే ఈరోజు కొద్దిగా తెచ్చి పెట్టడం జరుగుతుంది. అందులోనూ రేపు శని ఆదివారం మనం సెలవు అనుకున్నాం కదా, చాలామంది రైతు సోదరులు అయితే ఈరోజు బేరానికి కాయలు పెట్టలేదు. అలాగే వ్యాపారస్తులు కూడా సగం మంది వరకే వచ్చారు, పూర్తి స్థాయిలో కూడా రాలేదని అయితే మనం చెప్పుకోవాలి. తర్వాత మనం రోమి 26 కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 14,000, 14,200. ఇంకా టాప్ క్వాలిటీ కనుక్కుంటే 14,400, అంతకు మించి అయితే ఎక్కువ లేదు. మరి ఎల్లో గోల్డ్ కనుక చూసుకుంటే ఇది 25,000 నుంచి 30,000 వరకు కూడా మార్కెట్ నడుస్తుంది. ఇదే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో టాప్ రేటు పడుతున్న రకం. హయ్యెస్ట్ రేటు 30,000, 25,000 నుంచి మొదలై 30,000. అంటే మధ్యలో 26,000, 27,000, 28,000 పడే క్వాలిటీలు కూడా ఉన్నాయి. హయ్యెస్ట్ రేటు 30,000 చెప్పుకోవచ్చు. మరి 334 రకాలు కనుక చూసుకుంటే ఇది 11,500 నుంచి మొదలయ్యి 16,000, 16,500, 16,800. మరి సూపర్ 10 రకాలు కనుక చూసుకుంటే 12,000 నుంచి మొదలయ్యి 16,500, 16,800, 17,000 టాప్ రేటు. మరి జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే 12,200, 12,300 నుంచి మొదలయ్యి 17,000, 17,100. కాయలు కనుక బాగుండి నెంబర్ 1గా ఉండి రైతు కనుక డిమాండ్ కనుక చేస్తే వ్యాపారస్తుడు ఒక 200 పెంచు పెట్టడానికైతే అవకాశం ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. తర్వాత మన ఆర్మర్ నుంచి కనుక చూసుకుంటే 9,000 నుంచి 12,000, 12,400, 12,600 టాప్ రేటు ఆర్మర్. క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది 10,000 నుంచి మొదలయ్యి 13,000, 13,400, 13,600, హయ్యెస్ట్ రేటు 14,000. అది కూడా ఎక్కడన్నా ఒక్క చోటే అది కూడా. మరి కొత్త కాయల రేటు కనుక చూసుకుంటే ఆర్మరు డీలక్స్ బెస్ట్ కాయలు కనుక అయితే సూపర్, ఇంకా డీలక్స్ దీనికి మించింది లేదు అనుకుంటే 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 13,500, 14,000 వరకే తెస్తున్నారు. ఎందుకంటే కాయ రంగు ఉండాలా, పొడవు ఉండాలా, మచ్చ లేకుండా ఉండాలా, కుళ్ళు లేకుండా ఉండాలా, కొద్దిగా ఆరుదల కూడా బాగుండాలి. ఎందుకంటే ప్రస్తుతం కురుస్తున్న మంచుకైతే తీవ్ర స్థాయిలో బాగా సూపర్ ఆరుదల అయితే ఉండదు, కానీ వచ్చే దాంట్లో అయినా కొంచెం బెటర్గా మంచిగా ఉండాలి. ఇదైతే 12,000 నుంచి మొదలయ్యి 12,500, 13,000, 13,500, ఒక 200 అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది. మరి డీడీలు కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 17,000 వరకు కొత్త కాయలు నడుస్తున్నాయి. డీడీలు 12,000 నుంచి 17,000 వరకు కొత్త కాయలు అయితే డీడీలు నడుస్తున్నాయి. మరి 273 కుబేరా ఎలాంటి కనుక ఏసీ రకాలైతే పెద్దగా రాలేదు, కానీ కొత్త కాయల ముడుకు హయ్యెస్ట్ రేటు 14,000 నుంచి 14,300 అయితే 273 Kubera highest rate top rate అయితే పట్టడం జరుగుతుంది. మరి తేజ కాయలు కనుక చూసుకుంటే ఇది కూడా టాప్ రేట్ 14,000, అంతకు మించి అయితే ఎక్కువ పట్టలేదు. 14,000 హయ్యెస్ట్ రేట్ పడుతున్నాయి ఏసీ కాయలు. ఏదైనా ఈరోజు శుక్రవారం కాబట్టి రైతులు, వ్యాపారస్తులు కొద్దిగా, వ్యాపారస్తులనే కాదు రైతులైతే పెద్దగా బేరానికైతే బస్తాలు పెట్టలేదనేసి మనం ముందే చెప్పుకున్నాం కదా. మరి సోమవారం మార్కెట్ ఎలాగుంటుందో చూడాలా. సోమవారం మార్కెట్ చూడటం కోసమే ఈరోజు బేరానికి పెట్టలేదు. ఎందుకంటే శని ఆది 2 రోజులు గుంటూరు మిర్చి యార్డుకి సెలవుని మనకందరికీ తెలిసిన విషయమే. అదొకటి. రైతులు కాయలు అమ్మాలి అనుకున్నప్పుడు మీరు ఈ నెలాఖరులోపు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కొత్త కాయలు అయితే వస్తున్నాయి. మరి ఈరోజు అంటే 2,000 వచ్చాయనుకోండి, మొన్న అటు మొన్న అయితే 5,000 దాకా తగ్గకుండా ప్రతిరోజు రావడం జరిగింది. రేపు జనవరి మొదటి వారం కనుక స్టార్ట్ అయితే కొత్త కాయలు నాకు తెలిసి రోజుకి 8,000 నుంచి 10,000 వరకు అయితే బస్తాలు వస్తాయని అయితే అనిపిస్తుంది జనవరి మొదటి వారం నుంచి. ఇట్లా ఇంకా సంక్రాంతి పండగ కొద్దిగా, సంక్రాంతి ఎండింగ్కి కొద్దిగా, ఫిబ్రవరి మొదటి వారానికి ఇంకొద్ది అట్లా పెరుక్కుంటూ పోవడానికి అయితే అవకాశం ఉంది. మరి రేటు ఎలా ఉంటుందో అనేసి అయితే మనం ముందుగా అంచనా వేసి చెప్పలేం, ఈ రేటు ఉంటుంది ఈ రేటు ఉండదు అనేసి. ఏదైనా కొత్త కాయలకైతే రేటు పర్వాలా బాగానే ఉంటుందేమో అనేసి ఒక చిన్న ఆశ. ఎందుకంటే 2 సంవత్సరాల నుంచి కూడా దండగులు వస్తున్నాయి, దిగుబడులు అంతంత మాత్రమే వస్తున్నాయి, దండగులు వస్తున్నాయి, గిట్టుబాటు ధర ఉండలేదు. మరి ఈసారన్నా రైతు అదృష్టాన్ని, జాతకాన్ని పరీక్షించుకోవాల్సిందే. ఈ సంవత్సరం కూడా కొత్త కాయలు 2026లో కూడా 2024-25లో ఉన్నట్టు కనుకుంటే రైతు పరిస్థితి అయితే మరీ దిగజారిపోవడం అయితే 100% గ్యారంటీ. ఇది ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి.